Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అవును జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ముఖం చూసి కాదు ఆయన బ్రాండ్ చూసే రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను నేను. ఆ టైటిల్ గురించే మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే ఈ టైటిల్ పెడతానికి ఒక రీజన్ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా చంద్రబాబు నాయుడు విషయంలో మాత్రం ఆయనకు ఒక గ్లెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేది ఆయనకు ఒక towering personality Jaganmohan Reddy point of వ్యూలో. అలాంటి టవరింగ్ పర్సనాలిటీ తన ముందు ఉంటే జనం తన వైపు చూడరేమోనని ఆయన భయం. అలాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ తన ఎదురుగా ఉంటే, తనకు అపోనెంట్లో ఉంటే, సో అతను ఎప్పుడు కూడా తనకి అధికారం రాదనేది ఆయన భయం. అందుకే చంద్రబాబు నాయుడు మీద ఉన్నంత కసి పగ జగన్మోహన్ రెడ్డికి ఎవరి మీద ఉండవు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీని ఎదిరించి బయటకు వచ్చిన క్రమంలో ఆ రోజు మంత్రిగా ఉన్న శంకర్రావు ఆయన మీద కేసేస్తే కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నారు ఆయన కాంగ్రెస్ నుంచి. దాంట్లో ఎర్రంనాయుడు లాంటి వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. సో తన మీద కేసులు పెట్టించింది చంద్రబాబు నాయుడు ఆయన స్ట్రిక్ట్గా ఆయన బ్లంట్గా ఫిక్స్ అయ్యారు. సో అదే ఫాలో అవుతూ ఉంటారు. అందుకే చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించడానికి కూడా అదే కారణం. తను చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారని అపోహలో, ఇల్యూజన్లో ఉంటారు జగన్మోహన్ రెడ్డి. సో అలా చంద్రబాబు నాయుడిని కూడా జైల్లో పెట్టారు. నిజానికి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టేయాలనుకుంటే కేసులు ఆయన మీద ఉన్న ప్రత్యేకంగా కేసులు పెట్టక్కర్లా, ఆయన మీద ఉన్న కేసులే చాలు. పదిహేను నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని వదిలేసేవాడు కాదు. అంతేకాదు ఆయన ఒక వెండెట్టా పాలిటిక్స్కి ఎప్పుడు కూడా ఆయన చోటు ఇవ్వరు. సో తను వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అన్నట్టుగా ఉంటా ఉంటారు. వ్యవస్థలో మాత్రం ఏదైనా లోపం జరిగితే అధికారికంగా కేసు ఫైల్ చేస్తారని చెప్పి ఎప్పుడు చెప్తానే ఉంటారు. సో ఇప్పుడు లోకేష్ కూడా అదే ఫాలో అవుతున్నట్టున్నారు చాలా అంశాల్లో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఆ కోపం, చంద్రబాబు నాయుడు అనే ఒక పేరు మీద, ఒక వ్యక్తి మీద ఉన్న కోపం ఆయన చాలా దూరం తీసుకెళ్ళింది. ఆయన సెల్ఫ్ గోల్స్ వేసుకునేలాగా కూడా చేసింది, ఎన్నో తప్పులు చేసేలాగా చేసింది. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపం టీడీపీ నేతలు అందరి మీద కూడా ఆయన చూపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు మీద ఉన్న ఆగ్రహాన్ని ఆయన ఒక క్యాస్ట్ మీద, కమ్మ సామాజిక వర్గం మీద చూపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని రాష్ట్రం నుంచి పరిశ్రమలు తరలి ఆయన తీసుకొచ్చిన పరిశ్రమలన్నింటినీ తరిమేసేలాగా చేశారు. చంద్రబాబు నాయుడు ఉండకూడదు, ఆ పేరే వినిపించకూడదు అన్న తాపత్రయంతో అమరావతిని సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు. ఇలా ఆ చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రహ్మ పదార్థం జగన్మోహన్ రెడ్డికి. అందుకే నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటూ కలవరించేవాళ్ళు ఆయన రేయింబవళ్ళు కూడా. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా చంద్రబాబు ఆయనకి ఎక్కడా కూడా చిక్కలేదు, దొరకలేదు. సో అలాంటి చంద్రబాబు నాయుడు అంటేనే జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఒక జలస్ అనుకోవాలా, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు మనం. అందుకే ఎప్పుడు కూడా రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చాయనో లేకపోతే ఇంకో టాపిక్ వచ్చినప్పుడు, లేకపోతే నేను రాష్ట్రాన్ని డెవలప్ చేశాను, లేకపోతే హైదరాబాద్ని ఇలా పూర్తి స్థాయిలో టెక్నికల్ హబ్గా మార్చాను, టెక్నాలజీ హబ్గా అని చెప్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని యాక్సెప్ట్ చేయరు. అయితే ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ముఖార విందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చాయా అని మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి. కొన్ని వందల బయటలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినవి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా నేను ఐబీఎం తీసుకొచ్చాను, ఇన్ఫోసిస్ తీసుకొచ్చాను, ఏదైతే తెలంగాణకు హైదరాబాద్కు సైబరాబాద్ నిర్మాణంలో నా పాత్ర ఉంది అని చెప్తే, అసలు హైదరాబాద్ నిర్ నిర్మాణంలో సైబరాబాద్ నిర్మాణంలో అంత చేసింది కూడా మా నాన్నే, అంతా రాజీవ్ గాంధీని అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. లేకపోతే జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గురించి చెప్తారు, కానీ చంద్రబాబు నాయుడు పేరు చెప్పడానికి కూడా ఆయన సాహసించరు. అదేవిధంగా ప్రజెంట్ గతంలో ఐదేళ్ల పాటు తన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చానంటే కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఆఖరికి గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చామని ఇప్పుడు లోకేష్ చెప్తా ఉంటే అది మేము తీసుకొచ్చిన అదానీ డేటా సెంటరే, అదే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అయిందని చెప్పి మసిపూసి మారేడుగా చేస్తారు, దాన్ని కూడా చెవుల్లో క్యాలీఫ్లవర్స్ పెడతారు. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఒక ఎవర్షన్. ఆ ఎవర్షన్ ఎంత దూరం వెళ్ళిద్దంటే తన స్థాయి తగ్గి, తన ముఖ్యమంత్రి ఆ స్థాయి తగ్గించుకొని చంద్రబాబు నాయుడు ఒక డెబ్బై నాలుగేళ్ల వ్యక్తి, ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. అలాంటి వ్యక్తిని కూడా చాలా చీప్గా మాట్లాడేలాగా చేసేది జగన్మోహన్ రెడ్డి. ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి నంద్యాల బై ఎలక్షన్స్ చూస్తూ ఉన్నాను నేను. నంద్యాల బై ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకొని నిలదీయండి అనేవాడు, ఒకసారి చంద్రబాబుని చెప్పుతో కొట్టాలనేవాళ్ళు, ఒకసారి బావిలో దూకాలనేవాళ్ళు, ఒకసారి ఆయన్ని గన్ పెట్టి కాల్ చేయండి పాయింట్ బ్లాంక్లో అనేవాళ్ళు. ఇలా చాలా దారుణంగా, అంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న కసి ఇన్హరెంట్గా జగన్మోహన్ రెడ్డిలో ఎన్నోసార్లు చంద్రబాబుని చంపేయాలి అన్న మాటలు కూడా ఆ రూపంలో బయటకు వస్తూ ఉండేవన్నమాట. నిన్న మొన్న కూడా అన్నారు ఆయన ఒక నెల రోజుల క్రితం ప్రెస్ మీట్లో, చంద్రబాబు నాయుడుకి బుద్ధి ఉంటే బావిలో దూకాలి అని చెప్పేసి. అలా ఆ చంద్రబాబు అనే పేరంటేనే జగన్మోహన్ రెడ్డికి ఒక ఎవర్షన్ అనమాట. ఈ క్రమంలోనే ప్రత్యేకించి పరిశ్రమల గురించి మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పరిశ్రమలు తెప్పించారు అని ఏదైనా క్వశ్చన్ ఎదురైనా, ఏదైనా టాపిక్ వచ్చినా చంద్రబాబు నాయుడు ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అని అడిగేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. మాటకు ముందు ఇదే డైలాగ్ మాట్లాడేవాళ్ళు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ గురించి కూడా సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టారు మొన్న, యలహంక నుంచి లండన్ నుంచి వచ్చిన తర్వాత పెట్టి ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి కూడా పరిశ్రమలు వస్తాయా అని జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేయడం జరిగింది. ఎస్, చంద్రబాబు నాయుడు ముఖం చూసి కాదు, చంద్రబాబు నాయుడు బ్రాండ్ చూసి పరిశ్రమలు వస్తాయి. మనం చూసినట్లయితే నిన్న మొన్న సరే ఏ గూగుల్ డేటా సెంటర్ ఓకే, ఆ తర్వాత కాగ్నిజెంట్ అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థకు శంకుస్థాపన జరిగింది చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా. లోకేష్ కూడా పద్దెనిమిది నెలలు మేము పడిన కష్టం, పెట్టుబడుల పునర్నిర్మాణానికి మళ్ళా రాష్ట్రాన్ని రీడెవలప్ చేయాలంటే జగన్ అనే వ్యక్తి అక్కడే ఉన్నారు, ఆయన చూసి రావడానికి భయపడుతూ ఉన్నారు పెట్టుబడిదారులు. అలాంటి వాళ్ళని ఒప్పించాలంటే అది సామాన్యమైన విషయం కాదు. ఈరోజు నా చరిత్రలోనే, నా నా లైఫ్ హిస్టరీలోనే నేను గుర్తుంచు గుర్తుంచుకొని పోయే ఒక మెమొరబుల్ డే అని చెప్పి కూడా కాగ్నిజెంట్కి శంకుస్థాపన చేసిన క్రమంలో అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ఒక కాగ్నిజెంట్, ఒక డేటా సెంటర్ మొన్న మనం చూస్తే పూర్తి స్థాయిలో కాగ్నిజెంట్తో పాటు సత్వా డెవలపింగ్ సెంటర్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, ఒక లిస్ట్ ఉంది, ఒక పెద్ద లిస్ట్ ఉంది. సో ఈ సంస్థలన్నీ కూడా వరుస పెట్టి రాష్ట్రానికి వస్తున్నాయి. ఇక పోయిన సంస్థలన్నింటినీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు చూసినట్లయితే కుప్పానికి Adidas company, leather shoe company తీసుకురావడం జరిగింది. సో ఇంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం చంద్రబాబు నాయుడు ముఖం చూసి, ఆయన సుందర ముఖారవిందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అంటారు. ఇక్కడ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను ఒక మాట, చంద్రబాబు నాయుడు ముఖాన్ని చూసి పరిశ్రమలు రావు, కానీ జగన్ ముఖాన్ని చూసి పరిశ్రమలు పారిపోయినాయి చాలా. ఇప్పుడు కూడా రావాలంటే భయపడుతూ ఉన్నారు. కియా మోటార్స్ని బెదిరించిన విషయం కావచ్చు, హెచ్ఎస్బిసిని పంపించిన విషయం కావచ్చు, పారిపోయేలాగా సొంత రాష్ట్ర కంపెనీ అయిన అమరరాజా బ్యాటరీని తెలంగాణకి తరిమేసిన అంశం కావచ్చు, అమరావతిలోని మిలీనియం టవర్స్లో ఉన్న IT company, చిన్న చిన్న చితక IT కంపెనీని పారిపోయేలాగా చేసిన విధానం కావచ్చు. ఇప్పటికి వాళ్ళు వణికిపోతూ ఉన్నారు రాష్ట్రానికి రావాలంటే. అందుకే వాళ్ళని ఒకటికి నాలుగు సార్లు కన్విన్స్ చేయాల్సి వస్తూ ఉంది లోకేష్ లాంటి వాళ్ళు. ఇక ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చాలాసార్లు చెప్తూ ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అతి సామాన్యమైన వ్యక్తే. ఆయన సీఎం కావచ్చు, అదేవిధంగా ఆయన సుదీర్ఘంగా ప్రతిపక్ష నేతగా ఉండుండొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఎన్టీఆర్లా ఆయనకు ఆకర్షణ లేదు. సో జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు విషయంలో ఎప్పుడు కూడా ఆయన ఫ్యాన్స్ ఒక మాట చెప్తూ ఉంటారు, చంద్రబాబు నాయుడు ఫాలోయర్స్ ఒక మాట చెప్తూ ఉంటారు. ఏదైతే వాళ్ళ మామ ఎన్టీఆర్లా చంద్రబాబు నాయుడికి అందం లేకపోయి ఉండొచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఆకర్షణ లేకపోయి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాకపోయి ఉండొచ్చు, కేసీఆర్లా మాటకారి కాకపోయి ఉండొచ్చు. అయినా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు ఆ బ్రాండ్ సింపుల్గా ఒక రెండు ఎకరాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఈరోజు తనకంటూ కూడా ఈ స్థాయికి వచ్చి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా, అంతకంటే సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు ఆయన. ఈరోజు చంద్రబాబు ముఖం చూసి ఇన్ఫోసిస్ రాలేదు, ఆయన పడిన కష్టం వల్ల ఇన్ఫోసిస్ వచ్చింది. ఫైల్స్ పట్టుకుని యూఎస్లో తిరిగిన కారణంగా ఇన్ఫోసిస్ వచ్చింది. బెంగళూరుకి వెళ్లాల్సిన ఏదైతే ఐబీఎం చంద్రబాబు నాయుడు పడిన తాపత్రయం కారణంగా ఒక గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి గ్రీన్ కారిడార్ వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి కన్విన్స్ చేసిన కారణంగా వాళ్ళు ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యారు. అందుకే హైదరాబాద్లో ఐబీఎం పెట్టారు. అదేవిధంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ ఏం అంత ఈజీగా ఏం రాలా. పద్దెనిమిది నెలల పాటు వాళ్ళని తీసుకొచ్చి కన్విన్స్ చేసి ఆ ప్రజలు మొత్తాన్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి యూఫోరియా క్రియేట్ చేస్తేనే వాళ్ళు రాష్ట్రానికి రావడం జరిగింది. ఈరోజు ఇంకా గట్టిగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ ఇంకా ఉంది కాబట్టే అమరావతికి ఆ మాత్రం అన్న వాల్యూ ఉంది. చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ ఉంది కాబట్టి వైజాగ్ ఈరోజు తలెత్తుకొని చూస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఉంది కాబట్టి వెళ్ళిన పరిశ్రమలు అన్నీ కూడా మళ్ళీ ఏపీ వైపు చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు చంద్రబాబు నాయుడిని హ్యూమిలి చేసే క్రమంలో పొలిటికల్గా కోపం వస్తే తిట్టుకో, ఏదైనా అనుకో, కానీ ఇలా వ్యక్తిగతంగా కో వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. సో జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిన కారణంగానే టీడీపీ నేతల్లో కసి పెరిగింది. ఇంకా యాటిట్యూడ్ పోకుండా ఇంకా చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఆ పదకొండు కూడా రావు. ఇంకోటి ఏంటంటే ఇలా కామెంట్ చేసే ముందు చంద్రబాబు నాయుడు ఏం చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి ఒక ఇన్ఫోసిస్ ఎంప్లాయీస్తో కూర్చుంటేనో, లేకపోతే ఐబీఎం ప్రతినిధులతో కూర్చుంటేనో, ఒక ఏదైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ రిప్రజెంటేటివ్స్తో కూర్చుంటేనో, వాళ్ళతో క్లాసులు చెప్పించుకుంటేనైనా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.